డీకే న్యూస్కి స్వాగతం. ప్రజా ఉద్యమ ర్యాలీని జయప్రదం చేయాలి అని కనిగిరి వైసీపీ ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్ పిలుపునిచ్చారు. కనిగిరి పట్టణంలో బుధవారం జరగనున్న ప్రజా ఉద్యమ ర్యాలీకి కనిగిరి నియోజకవర్గంలోని ఆరు మండలాల నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరారు. కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సాధించిన పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసి వైద్య విద్యను దూరం చేయడంతో పాటు పేదలకు వైద్యం కూడా దూరం చేయాలి అనే దుర్బుద్ధితో వ్యవహరిస్తున్నారు అని అన్నారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకునేందుకు ఉద్యమ పోరు మరింత ఉధృతం చేసేందుకు బుధవారం చేపట్టనున్న వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమ ర్యాలీలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, మేధావులు, విద్యావేత్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి పాల్గొని జయప్రదం చేయాలి అని దద్దాల నారాయణ యాదవ్ కోరారు.
పిలుపునిచ్చినటువంటి ప్రజా ఉద్యమం రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు కలిసి వచ్చేటువంటి పార్టీలు, ప్రజా సంఘాలు, మేధావులు అందరూ కూడా ఈ ప్రజా ఉద్యమ ర్యాలీలో పాల్గొని ఆర్డీఓ కార్యాలయానికి వచ్చి అక్కడ మనందరం వినతిపత్రం ఇచ్చేసి జగనన్న ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రవేశపెట్టినటువంటి పదిహేడు మెడికల్ గవర్నమెంట్ కాలేజీల్ని ప్రైవేట్ పరం కాకుండా ఉండే విధంగా మనందరం కూడా భారీ ర్యాలీగా వెళ్ళి నిరసన కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా మీ అందరినీ కోరుతూ జై జగన్.